జిందాబాద్ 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 ఐద్వా జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి అఖిల భారత ప్రజా జిందాబాద్ ఐద్వా. Long live, long live, long live, long live, long live.
మనము బయటకు రావాలి. బయటకు వస్తేనే ఏదైనా మనం సాధించుకోగలుగుతాము. అందుగురించే ఈరోజు మహిళా సంఘంగా ఈ జిల్లా మహాసభ మనం జరుపుకుంటున్నాము. వచ్చే మూడు సంవత్సరాలలో మనం ఏమేమి పనులు చేయాలి అవి కూడా మనం నిర్ణయించుకోవాలి. ముందు మహిళల సమస్యల గురించి మనం బయటికి రావాలి. ధరలకు వ్యతిరేకంగా మనం బయటికి రావాలి. ఇవన్నీ మనం ఒక చర్చించుకొని మన కార్యక్రమాలను రూపొందించుకుంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము. అందుకే ఈరోజు మహిళా సంఘంగా మనం ఇక్కడ కూర్చున్నాము. అందరము కలిసి మెలిసి ఒక రూపురేఖలు చేసి మనం ముందుకు పోవాలని అంటూ నేను ఇంతటితో నా మాట ముగిస్తున్నాను. ఆరోగ్యశ్రీ పది లక్షలు ఇస్తా అన్నారు. ఆరోగ్యశ్రీ పది లక్షలు వస్తున్నాయా లేదా అది కూడా మనం చూడాలా. ఈ ప్రైవేట్ హాస్పిటళ్ళలోనే అరికట్టాలా, ఆ ప్రభుత్వం ఆ హాస్పిటల్ని బలోపేతం చేయాలని మన డిమాండు. అట్లాగనే ప్రైవేట్ స్కూళ్ళని అరగట్టి ప్రభుత్వం స్కూళ్ళని బలోపేతం చేయాలని మన డిమాండు. ఇవన్నీ మనము ఇవన్నీ సమస్యలపైన చర్చలు చేసుకొని మనం ముందుకు కొనసాగాలని అంటూ ఇంతటితో నా మాట.